ఈ మధ్య జరుగుతున్న నా మీద ఎన్నెన్నో నిందలు, నీలాప నిందలు, ఒక ఆడ మనిషి అని కూడా చూడకుండా నా గురించి ఇష్టానుసారంగా నిందలేశారు. నేను అడుగుతా ఉన్నా ఈ పొద్దు, మీరు ఇన్ని నిందలేయటానికి కారణం ఏంటి? శాంతమ్మ చేసిన తప్పు ఏంటి? నేనేమి చంద్రశేఖర్ రెడ్డి గారి జీవితంలోకి ఇంకోలాగా రాలేదు. నేను లాస్ట్ టైం ఒక ప్రెస్ మీట్లో కూడా చెప్పా, చంద్రశేఖర్ రెడ్డి గారే నా లైఫ్లోకి వచ్చారు. మరి మేము బ్రాహ్మిన్స్, నాకు ఒక కట్టుబాటు ఉంటుంది. ఆ కట్టుబాటు వల్ల నేను చంద్రశేఖర్ రెడ్డి గారితోనే నా జీవితం కొనసాగించాను. ముప్పై ఏండ్లు ఈ రోజుటి వరకు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, ఈ రోజుటి వరకు చంద్రశేఖర్ రెడ్డి గారితో నా జీవితం కొనసాగుతూనే ఉంది. మరి ఈ మధ్య ఈ ఎలక్షన్కి ముందు మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు, మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు నా గురించి ప్రెస్లో మాట్లాడటం జరిగింది. నన్ను దుష్టశక్తి అన్నారు. ఏంటి మీరు ఈ మాట మాట్లాడటానికి కారణం ఏంటి? నేను నేను చేసిన అన్యాయం ఏంటి? నేను అది అడుగుతా ఉన్నా. ఒక ఆడ మనిషి గురించి మీరు మాట్లాడిన ఆ మాట ఎన్ని రాత్రులు నాకు నిద్ర లేకుండా చేసిందో, ఎన్ని కన్నీళ్లు కార్చానో నాకే తెలియదు. నేను అంత మానసిక క్షోభకి గురయ్యాను. కానీ నాకు పాప ఉంది, ఆడపిల్ల. నా బిడ్డ కోసం నా కూతురు వచ్చి నన్ను ఎన్నోసార్లు చెప్పుకోలేనన్ని మాటలు జరుగుతుంటాయి నాకు పాపకి. ఆ పాప కోసం నేను కంట్రోల్ అయి ఉన్నా. ఆ విషయం పక్కన పెడితే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారిని ఎవ్వరు ఇంటికి వెళ్ళినా రాజమోహన్ రెడ్డి గారు ముందు ఒక మాట మాట్లాడతారు, వెనక ఒక మాట మాట్లాడతారు. కొందరు నాయకులు వచ్చినప్పుడు మా శేఖరయ్య అంటాడు. అసలైన బంధువులు వెళ్ళినప్పుడు ఏమయ్యా ఎందుకు మీ తమ్ముని ఇలా దూరం చేశారు, ఆయనకేదో ఆయన ఆస్తిపాస్తులు ఇచ్చి ఆయన చూసుకోవచ్చు కదా అని చెప్పంటే ఆవిడ తప్పు చేశాడయ్యా అంటాడు. ఏం తప్పు చేశా? మీరు ఆస్తులు ఇచ్చాము అన్నారు. ఏవి ఇచ్చారో ఇలాంటి ప్రెస్ ముందు ఫలాని ఫలాని ఇచ్చామని చెప్పండి. ఇంకా చంద్రశేఖర్ రెడ్డి గారికి ఫస్ట్ డాటరు, మరి ఆ పాపకి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అన్నారు, థర్టీ ఫైవ్ పర్సెంట్ చంద్రశేఖర్ రెడ్డి గారికి అన్నారు. మరి ఏది పెద్ద పాపకి ఇచ్చారో లేదు మాకు తెలియదు. వాళ్ళని దూరం చేసిన ఘనత వాళ్ళదే, అది నానెత్తినేశారు. చంద్రశేఖర్ రెడ్డి గారికి ఫస్ట్ ఈ ఆస్తిపాస్తుల విషయంలో గౌతమ్ రెడ్డి గారు ఆయన బ్రతికున్నప్పుడు ఒక మీటింగ్ ఏర్పాటు చేశారండి, ఫ్యామిలీ మీటింగ్. దాంట్లో అన్ని గొడవలు అయిపోయాయి. అంటే శేఖర్ రెడ్డి గారు గెలిచినప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన గెలిచినప్పటి నుంచి ఫ్యామిలీ గొడవలు స్టార్ట్ అయ్యాయి.
నేను ఐదు కోట్లు తీసుకున్నానని నా మీద నిందలేశారు. నిజానికి చెప్తున్నానన్నా, ఆ రోజు మా అమ్మ చనిపోయి అమ్మది వన్ మంత్ అది అక్కడ నది దగ్గర చేయాలంటే కొడుకులు లేని నా నా తల్లికి నేనే కొడుకు అన్నీ చూస్తున్నా. అప్పుడు మేము సిస్టర్స్ అందరూ ముగ్గురు మేము మేము వెళ్ళి అక్కడ ఏదో మేము కర్మకాండాలు చేసుకోవటానికి మేము బెంగళూరుకి వెళ్తుంటే ఐదు కోట్లు తీసుకోవడానికి పోయిందని అన్యాయంగా మాట్లాడారు. మేము ఐదు కోట్లు తీసుకున్నట్టు మీరు కనుక ప్రూఫ్ చేస్తే మేము ఏ బిల్డింగులు కొన్నాము ఐదు కోట్లు అని చెప్పాను అనేది నేను ఆ రోజు కూడా సవాల్ చేశాను. నేను నేను శ్రీనివాస కళ్యాణం చేసి ఆ కళ్యాణం రోజు నేను లైవ్లో కూడా చెప్పాను, కానీ అది బయటికి రానిలేదు. సరే, అది ఆ దేవుడు చూసుకుంటాడు. ఆ తర్వాత చంద్రశేఖర్ రెడ్డి గారిని సస్పెండ్ చేశారు. చేసిన తర్వాత మీరు సస్పెండ్ చేశారు, అంతటితో మీరు ఆపేయాలి. అప్పటికి స్టెంట్ వేసి ఆయనకి ఇరవై రోజులు, కేవలం ఇరవై రోజులు ఆ రోజు మీరు ఫ్లెక్సీలు కాల్ కాల్చేశారు, చెప్పులతో కొట్టించారు ఆ ఫ్లెక్సీలకి. ఇవన్నీ చూసి మా హృదయం ఎంత, మేమెంత బాధపడిపోయినామంటే అప్పుడు ఏది కుటుంబం. ఫస్ట్ స్టెంట్ వేసి బాల హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు కుటుంబం లేదు, రెండోసారి కుటుంబం లేదు, కరోనా వచ్చినప్పుడు కుటుంబం లేదు, మూడోసారి స్ట్రోక్ వచ్చి అడ్మిట్ అయినప్పుడు కుటుంబం లేదు. మరి మీరు రాజమోహన్ రెడ్డి గారు మీ తమ్ముడి మీద మీకు అంత ప్రేమ ఉన్నప్పుడు ఇలాంటి చేసేటప్పుడు మీరు ఒక్క మాట మీరు ఆపుంటే మీ తమ్ముడికి మీకు ఎంత ఇది ఉండేది మీ మధ్య. మీరు జోక్యం చేసుకోలేదు. ఎవరైతే చేశారో వాళ్ళు వాళ్ళని మీరు మీ పక్కన పెట్టుకొని ఉన్నారు ఇప్పుడు. అది సరే, రాజకీయం నేను నేను ఆ విధంగా అనను, ఎందుకంటే రాజకీయం కాబట్టి మీకు రాజకీయం వల్ల అవసరం కాబట్టి మీరు పెట్టుకున్నారు. సరే, మా కర్మ మా కర్మకు మమ్మల్ని వదిలేశారు, అయిపోయింది. అప్పుడు ఆ విధంగా మీరు చేస్తున్నప్పుడు చంద్రశేఖర్ రెడ్డి గారి గుండె ఎక్కడ ఆగిపోతుందోనని నేను పడ్డ బాధ అంతెంత కాదు. టీవీ పెడితే టీవీ ఆపేసేదాన్ని ఆయన చూడకుండా, కానీ అయినా ఆయన చూసేవారు. కాకపోతే గట్టి మనిషి కాబట్టి, గుండె నిబ్బరం మనిషి కాబట్టి, రాజకీయాలలో ఆరితేరిన వ్యక్తి కాబట్టి ఇవన్నీ సహజమేనని నాకే సర్ది చెప్పారు ఆయన. ఆడ మనిషిని కాబట్టి నేను నేను తలడిల్లిపోయినా. ఆ రోజుతో నేను వద్దనుకున్నాను. నేను అంతకుముందే చెప్పా, అసలు రైట్ రాయల్గా రాజీనామా చేసేసేయండి, మీకు టికెట్ ఇవ్వడం బాధపడుతున్నారు కదా, నేను చెప్పిన సలహా అది, మనకు వద్దు, ఏ వద్దు, ప్రశాంతంగా ఉండండి అని. ఇవన్నీ పక్కన పెడితే ఎవరి ఇంటికి వెళ్ళినా శాంతమ్మ వల్ల మేము విడిపోయాము అంటున్నారు. ప్రతి ఒక్కటి శాంతమ్మే. చంద్రశేఖర్ రెడ్డి గారికి జ్వరం వస్తే శాంతమ్మ, చంద్రశేఖర్ రెడ్డి గారు దగ్గితే శాంతమ్మ, చంద్రశేఖర్ రెడ్డి గారు ఎక్కడికన్నా వెళ్ళి ఫ్రెండ్స్తో అంటే ఇది మీ ఇంట్లో ఆవు ఈ దూడ ఇంతే అది మీరు గెస్ చేసింది కాకుండా వేరేది పుట్టినా కూడా శాంతమ్మేనా కారణం? ఏందన్నా ఇది? ఎక్కడన్నా ఉంది ఈ న్యాయం?
మీరు, నేను ఒక బ్రాహ్మిన్, నన్ను మీరు ఇంత టార్గెట్ చేసి ఒక మహిళని మీరు మీడియా ముందు ఇంత అన్యాయంగా మాట్లాడి దేశమంతా తెలిసేటట్టుగా మీరు ఆమె కారణం ఆమె కారణం. ఎవరో ఇంకొక ఆమె కూడా వచ్చింది ఇంతకుముందు మీడియా ముందుకి, ఆమె కూడా నేనే కారణం అంటుంది. ఆమె ఆమె ఎవరు భార్యో మరి, ఆమె ఏందో మరి నేను కారణం అంటుంది. ఆమె లేని మాటలని మాట్లాడుతున్నారు. ఇంత అన్యాయం నాకు నేను ఎక్కడ చూడలేదు అసలు. కాబట్టి నేను కూడా చెప్తా ఉన్నా, నా హండ్రెడ్ హండ్రెడ్ ఇయర్స్ లైఫ్ని నేను చంద్రశేఖర్ రెడ్డి గారి కోసం త్యాగం చేశాను. ఆయన నా లైఫ్లోకి వచ్చారుగా, నేను ఆయన లైఫ్లోకి పోలేదు. అవునా కాదా? ఎవరు ఎవరి లైఫ్లోకి వచ్చారు? ఆయన నా లైఫ్లోకి వచ్చారు. నా లైఫ్ అంతా స్పాయిల్ అయిపోయింది. అది దృష్టిలో పెట్టుకోకుండా ఆ విషయం పక్కన పెడితే పాప ఉంది. ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి గారికి నాకు ఒక బిడ్డ ఉంది. ఇప్పుడు ఆ బిడ్డకి ఏం న్యాయం చేస్తారు? ఇప్పుడు శేఖర్ రెడ్డి గారి ఆరోగ్యం అట్లుంది. శేఖర్ రెడ్డి గారిని ఆర్థికంగా దెబ్బకొట్టారు, రాజకీయంగా దెబ్బకొట్టారు, అన్ని కోణాలలో మీరు స్కెచ్లేసి శకుని రాజకీయాలు చేసి మా జీవితాల్ని అతలాకుతలం చేసిన ఘనత ఈరోజు మీదని చెప్తున్నాను రాజమోహన్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు. ఒక ఆడదానికి న్యాయం చేయలేని మీరు మీరు ప్రజాక్షేత్రంలో ప్రజలకి ఏమి న్యాయం చేస్తారు? నేను అడుగుతున్నా మీడియా.